ఏడాదిలో అల్లకల్లోలం, బట్టల దుకాణం నుంచి బంగారం షాప్ దాకా అంతా అస్తవ్యస్తం. ఇచ్చిన గడువు ఇక చాలు, సర్కారును చీల్చి చెండాడుదాం కేసీఆర్. ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై రాజీలేని పోరు. రాష్ట్రంలోని రైతాంగ సమస్యలపై రణభేరి మోగిద్దాం. బీసీ రిజర్వే బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వ్ ఎస్సీ వర్గీకరణ బిల్లులకు మద్దతిద్దాం. ఉద్యోగుల సమస్యలపై ఉభయ సభల్లో గళమెత్తాలి. బీఆర్ఎస్పై తప్పుడు ఆరోపణలు తిప్పికొట్టాలి. పార్టీ ప్రజాప్రతినిధులకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం. ఇప్పుడు కేసీఆర్ది తెలంగాణ రాజకీయాల్లో కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, కృష్ణుడి పాత్ర కృష్ణుడి పాత్ర పాండవులను యుద్ధానికి పంపి వ్యూహాన్ని అల్లుతాడు కదా కృష్ణుడు. ఆ కృష్ణుడి పాత్ర ఏది కేసీఆర్ గారిది. ఆయనకు కావాల్సిన పంచపాండవులు కాదు, పంచపాండవులు కాదు, వంద మంది పాండవులు ఉన్నారు ఆయన పార్టీలో. ఎవరి దగ్గర ఎలాంటి అస్త్రశస్త్రాలు ఉన్నాయో అన్ని రకాల అస్త్రశస్త్రాలు ఉన్నాయి. వ్యూహం కావాలి వాళ్ళకు. ఆ వ్యూహాన్ని నిన్న అల్లిండు కేసీఆర్. ఆ వ్యూహాన్ని అల్లి ఇక చలో యుద్ధానికి బొర్రి ఆ కాంగ్రెస్ అనే కౌరవ సభను ఇట్లా మొత్తం చీల్చి చెండాడి బయటికి రార్రి అని చెప్తుండు. ఎట్లా? బీసీ రిజర్వేషన్ల మీద ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల మీద మద్దతిద్దాం ఏకగ్రీవంగా పార్టీ నుండి. ఇక అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు మీద కూడా ఏకపక్షంగా బీఆర్ఎస్ మద్దతు తెలుపుతుంది. ఇక దాంతోపాటు ఉద్యోగుల సభలపై, ఉద్యోగుల సమస్యలపై ఉద్యోగుల సమస్యలపై ఉభయ సభల్లో, అంటే ఇటు శాసనమండలిలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, రెండిట్లో కూడా మనం బలంగా ఉద్యోగుల సమ సమస్యల మీద మాట్లాడాలనే మరొక మాటని కూడా కేసీఆర్ పార్టీ సభ్యులకు బోధించినట్టు కూడా మనకి ఇక్కడ అర్థమవుతున్నది. దీంతో పాటు బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, బీజేపీ బీఆర్ఎస్కు సహకరిస్తుంది అనే ఒక తప్పుడు ఆరోపణలను కూడా ఎప్పటికప్పుడు మనం తిప్పికొట్టాలి, వాటినికి వాటికి అడ్డుకట్ట వేయాలనే ఒక ఆలోచనను కూడా కేసీఆర్ నిన్న జరిగిన సమావేశంలో పార్టీ నేతల ముందు కూడా పెట్టినట్టు మనకు అర్థమవుతున్నది. ఇక కేసీఆర్ గమనిస్తున్నాడు, పదిహేను నెలలుగా పదిహేను నెలలుగా ఈ రాష్ట్ర పరిస్థితిని అందరికంటే ఎక్కువ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిగా ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లీడర్లలో అందరికంటే ఎక్కువగా తెలంగాణ పట్ల, తెలంగాణ సమస్యల పట్ల అనుభవం ఉన్న లీడర్గా పదిహేను నెలలుగా ఆయన ఈ సమస్యలను గ గమనిస్తున్నాడు. దాంట్లో ముఖ్యంగా బట్టల దుకాణం నుండి, ఊర్లో చిన్న చిన్న దుకాణాలు ఉంటాయిగా, బట్టల దుకాణం నుండి హైదరాబాద్లో ఉన్న లలిత జ్యువెలర్స్ వరకు అన్నీ అస్తవ్యస్తం అయిపోయినాయి అట వ్యవస్థలు. అది కేసీఆర్ గారు నిశ్చింతంగా పరిశీలిస్తున్నట్టు కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది. కురుక్షేత్ర రంగానికి సిద్ధమయ్యే ముందు పంచపాండవులకు ఎవరెవరు ఎట్లా పోవాలి, దుర్యోధనాన్ని ఎట్లా చంపాలి, కర్ణుని ఎట్లేసి పడేయాలి, ఇవన్నీ శ్రీకృష్ణుడు మొత్తం ఒక వ్యూహం అల్లి పంపిస్తాడు.
కాబట్టి కేసీఆర్ కూడా ఇప్పుడు శ్రీకృష్ణుని వ్యూహంతో ఈ కాంగ్రెస్ అనే కౌరవ సభను అంతమొందించబోతున్నాడు. ఇక మీరు చూడుర్రి, ఇది అదే జరిగింది. మంగళవారం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో జరిగిన సమా సమ జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న అధినేత కేసీఆర్. చిత్రంలో శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రులు తలసాని, హరీష్, సబితా, సత్యవతి, జగదీష్ రెడ్డి. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఇందులో ఒక విషయం నన్ను ఆకట్టుకున్న విషయం ఏంటంటే, ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతా అంటే ఒక నలుగురు వ్యక్తులు ఐదుగురు వ్యక్తులు పాయింట్స్ నోట్ చేసుకుంటాను. అందులో కేటీఆర్ ఒకడు, ఇక్కడ మధుసూదనాచారి గారు ఒకరు. ఇక్కడ పెన్నును చూడవచ్చు, ఇక్కడ మధుసూదనాచారి గారి చేతిలో ఒక పెన్ను, ఇక్కడ కేటీఆర్ గారి చేతిలో ఒక పెన్ను, హరీష్ రావు గారు కూడా పాయింట్స్ నోట్ చేసుకుంటున్నాడు. ఇది నాయకులకు ఉండవలసిన లక్షణం. అంటే గుడ్డెద్దు చేనులో పడ్డట్టు మనం పోయి అసెంబ్లీలోనో శాసన మండలిలోనో దునికితే ఆగమైపోతాం. ఎట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి లెక్క, లేకపోతే కాంగ్రెస్లో లెక్క. కేసీఆర్ అద్భుతమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు నీళ్ళ మీద. ఆ మాట్లాడండి మేము అంత వచ్చింది అన్నప్పుడు, అంటే మేము పెద్దగా ప్రిపేర్ అయ్యి రాలేదు అని కేసీఆర్ అక్కడ లే పాపం ఆ మాట అక్కడ అంటే అది రికార్డ్స్లో ఉండిపోతుంది, శాసనసభ రికార్డ్స్లో ఉండిపోతుంది, అదొక గలీజ్ మాటగా నిలిచిపోతుంది. అందుకేం చేసిండు, సభకు పోయిండు. నీళ్ళ మీద మాట్లాడండి రా కాంగ్రెస్ వాళ్ళారా అంటే మేము ప్రిపేర్ అయ్యి రాలే అన్నారు, పీకనీకి వచ్చింది ఆ రోజు అన్నాడు. ఒక్క దెబ్బతోటి తెలంగాణ తెలంగాణ అంతా గొల్లున నవ్వింది, అవ్వా అని మూతి మీద వేసుకున్నారు ఏలు. అట్లుంటుంది.